Hello all, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మన ఆడవారందరికీ ఎంతో ఇష్టమైన శ్రావణ మాసం కోసం అందమైన sarees మీ ముందుకు తీసుకొచ్చాను. కలెక్షన్ ఎలా ఉన్నాయో కూడా లేట్ చేయకుండా చూపించేస్తాను మీకు. ఇవి ఏంటంటే pattu sarees తీసుకొచ్చానండి. మనం అమ్మవారికి కట్టడానికి కానీ, అమ్మవారి దగ్గర పెట్టుకోవటానికి కానీ, మనం వేర్ చేయడానికి కూడా సూపర్ ఉంటాయన్నమాట. చూసారు కదా, కలెక్షన్ సూపర్ ఉంటాయి. శారీ అంతా కూడా ఇలా వస్తుందండి మనకి. చూపిస్తాను మీకు క్లియర్గా. స్మాల్ బార్డర్ వచ్చేసరికి మనకి పైన వస్తుంది, బిగ్ బార్డర్ కింద వస్తుంది అనమాట మనకి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. పళ్ళు ఇలా ఉంటుంది. పళ్ళుకి చూస్తున్నారా, ట్యాజల్స్ కూడా వస్తాయి. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్లో మనకి ప్లెయిన్ వస్తుంది. చూపిస్తాను అది కూడా మీకు. ఇదిగోండి, ఇది బ్లౌజ్ వస్తుంది. ఇలా మనకి కాంట్రాస్ట్ కలర్లో వస్తుంది అనమాట. సూపర్ ఉంటాయి sarees అయితే వేర్ చేస్తే అసలు క్వాలిటీ కూడా సూపర్ ఉందండి. ఏమంటారంటే సాఫ్ట్గా ఉందన్నమాట క్లాత్ కూడా. మనకి చూస్తున్నారా, ఇదంతా కూడా పోచంపల్లి వస్తుందన్నమాట. ఇది ఒక కలరు, ఇది సెకండ్ కలర్. మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది థర్డ్ కలర్, ఇది ఫోర్త్ వన్. మీకు sarees ప్రైస్ చెప్పలేదు కదా, seven hundred rupees free shipping ఇస్తున్నానండి. ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ అనమాట. మీకు ఇవి బయట షోరూంలో అయితే థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్కి తక్కువ రాదండి. మీకు క్వాలిటీ అయితే ఫైన్ క్వాలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను కదా, వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వెరీ లిమిటెడ్ స్టాక్ ఉంది. Thank you.